నందిగామ చైర్మన్ పదవిపై ఎమ్మెల్యే Tangirala Sowmya, ఎంపీ Kesineni Chinni మధ్య పోటీ నెలకొంది. సంపూర్ణ మెజారిటీ టీడీపీకి ఉన్న అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయకపోవడంతో చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా వేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. నిన్న రాత్రి నుంచి చైర్మన్ పదవిపై కూటమిలో చర్చ జరుగుతున్న ఏకాభిప్రాయం మాత్రం కుదరలేదు. స్వర్ణలత, సత్యవతి అభ్యర్థిత్వాలపై కూటమిలో చిచ్చు నెలకొంది. స్వర్ణలతకు చైర్మన్ పదవి ఇవ్వాలన్న Kesineni Chinni పట్టుబడగా సత్యవతికే ఇవ్వాలని ఎమ్మెల్యే Tangirala Sowmya భీష్మించుకుని కూర్చుంది. దీంతో చైర్మన్ ఎన్నిక వాయిదా అనివార్యమైంది. నందిగామ చైర్మన్ పదవిపై ఎమ్మెల్యే Tangirala Sowmya, ఎంపీ Kesineni Chinni మధ్య పోటీ నెలకొంది. సంపూర్ణ మెజారిటీ టీడీపీకున్న అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయకపోవడంతో చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా వేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, నందిగామ చైర్మన్ పదవిపై ఉత్కంఠ నెలకొంది. ఇది అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయకపోవడంతో చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా వేసినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఎస్ విజయ్, ఏదైతే ఒక పక్క రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఇటు చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డిప్యూటీ మేయర్లుగా ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థి ఏదైతే ఎన్నిక అనేది ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మరోవైపు ఎన్టీఆర్ జిల్లాలో హాట్ హాట్ గా అయితే కనుక నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై అయితే కనుక ఎంతో ఉత్కంఠభరితంగా కొనసాగుతుందని తెలుస్తా ఉంది. ఒక పేరు సూచిస్తే మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మాత్రం మరొక అభ్యర్థిని అయితే కనుక ప్రకటించాలి అంటూ కూడా పట్టుబడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఏదేమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య అయితే కనుక ఈ రోజు హాజరవ్వాల్సినటువంటి కౌన్సిలర్ల సంఖ్య అయితే కనుక తక్కువ రావడంతో ఎట్టకేలకి ఆర్డీఓ అయితే రేపటికి వాయిదా వేస్తున్నట్టు కూడా ప్రకటించడం జరుగుతా ఉంది. ఏదైతే ఇటు ఇప్పటికే కూడా చైర్మన్ పదవి అనేది కూడా ఇక ఎన్నిక అనేది ప్రక్రియ కొనసాగి అదేవిధంగా బీఫామ్ అందించాల్సినటువంటి నేపథ్యంలో ఎంతో ఉత్కంఠభరితంగా నిన్నటి నుంచి కూడా ఒకవైపు ఒక వర్గం అయితే కనుక ఇటు ఎమ్మెల్యే తోటి మంతనాలు చర్చించడం, మరోవైపు మరో వర్గం అయితే కనుక టీడీపీ అధిష్టానం అదేవిధంగా ఎంపీ తోటి ఈ యొక్క విజయవాడ ఎంపీ Kesineni Chinni తోటి కూడా సమావేశం అనేది కూడా కొనసాగడం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక వీరిద్దరి మధ్య టీడీపీ అధిష్టానం ఇక ప్రభుత్వం పెద్దల దృష్టి ఏ విధంగా వెళ్ళబోతుంది, టీడీపీ అధిష్టానం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ కొనసాగుతా ఉంది. ఏదైతే ఇటు ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల్లో అయితే కనుక దాదాపు తొమ్మిది మంది ఉండాల్సినటువంటి సంఖ్యాబలం ఏదైతే హాల్లో ఉండాల్సినటువంటి సంఖ్యాబలం లేకపోవడంతో ఐదుగురు మాత్రమే ఇటు హాల్లో కనిపించడంతో ఇక పూర్తి స్థాయిలో ఈ రోజు అయితే కనుక ఎట్టకేలకి వాయిదా వేయడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు సాయంత్రానికి ఒక కొలి కొలిక్కి వచ్చే విధంగా కూడా కూడా చైర్మన్ కి సంబంధించి ఇక ఈ యొక్క చైర్మన్ ఎన్నికలో అయితే కనుక టీడీపీ అధిష్టానం సైతం కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. విజయ్
సంతోష్, ముఖ్యంగా ఈ నందిగామ చైర్మన్ పదవిపై ఎమ్మెల్యే Tangirala Sowmya కానీ ఎంపీ Kesineni Chinni మధ్య మధ్య కానీ ఏకాభిప్రాయం కుదరకపోవడానికి ఇది ఆధిపత్య పోరుగానే మనం చూడాలా?
ఎస్, ఏదైతే ఐదు సంవత్సరాల్లో కూడా చూసుకున్నట్లయితే కనుక కొంతమంది కౌన్సిలర్లు వైసీపీ నుంచి టీడీపీలో ఏదైతే ఇటు వై టీడీపీలో నుంచి కొంతమంది వైసీపీలోకి వెళ్ళడం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరం కూడా వారు మరోసారి అయితే కనుక టీడీపీలోకి రావడం, అదేవిధంగా మరికొంతమంది ఇటు ఎంపీ కేశినేని Kesineni Chinni వైపుకి వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా వరకు వర్గ విభేదాలు. స్థానికంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరు ఇటు టీడీపీ నుంచి గతంలో కూడా గత ప్రభుత్వంలో కూడా ఇటు టీడీపీ వెంట ఉన్నారు అన్న కోణంలో కూడా ఇక పూర్తి స్థాయిలో వీరిరువురు కూడా చర్చిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇదే దృష్టిపై కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏదైతే టీడీపీ పెద్దలు సైతం కూడా దీనిపై కూడా దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా కొంతమంది కౌన్సిలర్లు ఏదైతే టీడీపీలో ఉండేవారో వారు సైతం కూడా వైసీపీలోకి వెళ్ళడం జరిగిందంటూ కూడా కొంతమంది అక్కడ స్థానికంగా చెప్తున్నటువంటి విమర్శ. అయితే ప్రస్తుతం మరోసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు వైసీపీ నుంచి మరోసారి టీడీపీలోకి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది టీడీపీ కార్యకర్తలు సైతం కూడా అడ్డుపడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఏదేమైనప్పటికీ ఇటు ఒకవైపు ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేగా మారుతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తూ ఉంది. ఏదైతే ఇటు స్థానిక ఎమ్మెల్యే చెప్పింది చేయట్లేదంటూ కూడా ఆమె అసంతృప్తి ఏదైతే Tangirala Sowmya సైతం కూడా అసంతృప్తి తెలియజేయడం, ఒక ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి సౌమ్య ప్రభుత్వం ఏదైతే పెద్దలు సైతం కూడా ఇటు సౌమ్యకి ఒక విశిష్టమైనటువంటి అధికారాన్ని అందించడంతో పాటు ఇక మరోవైపు Kesineni Chinni, విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి Kesineni చిన్నికి సంబంధించినటువంటి అభ్యర్థిని నిలబెట్టడం, అదేవిధంగా వీరిద్దరి మధ్య పోటీ అభ్యర్థుల మధ్య పోటీ ఇటు నందిగామ చైర్మన్ సంబంధించినటువంటి ఎన్నిక అనేది కూడా రసవత్తరంగా మారిందని తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ సాయంత్రానికి ఒక కొలిక్కి వస్తే మాత్రం రేపటికి మాత్రం పూర్తి స్థాయిలో అయితే కనుక అభ్యర్థిని ఖరారు చేసే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది.
Right, thank you Santosh.